యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అందరికీ నాణ్యమైన విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి అందించాలనే డిమాండ్లతో యాదాద్రి భువనగిరి జిల్లా ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు నల్లా నరేందర్ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా చేస్తున్న దీక్షలను గురువారం రాత్రి రెండు గంటలకు పోలీసులు భగ్నం చేశారు. దీక్షకు మద్దతుగా ఉన్న ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలను అరెస్టు చేశారు. అనంతరం దీక్షలో ఉన్న నల్లా నరేందర్ ను జిల్లా ఆసుపత్రిలో చికిత్స కొరకు చేర్పించారు. శుక్రవారం ఉదయం దళిత బహుజన నాయకులు బట్టు రామచంద్రయ్య, బర్రె సుదర్శన్, కొడారి వెంకటేష్, కర్తల శ్రీనివాస్ తదితరులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నల్లా నరేందర్ ను పరామర్శించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ తో మాట్లాడి నరేందర్ ఆరోగ్యం కోసం మెరుగైన వైద్యం అందించాలని కోరారు. అనంతరం నల్లా నరేందర్ కు నిమ్మరసం తాగించి దీక్షలను విరమింపచేశారు. మూడు రోజులుగా దీక్షలు చేస్తున్న ధర్మ సమాజ్ పార్టీ నాయకులను ప్రభుత్వం పట్టించుకోకపోవడం విచారకరమని వారు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అందరికీ నాణ్యమైన విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి అందించాలనే డిమాండ్లతో యాదాద్రి భువనగిరి జిల్లా ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు నల్లా నరేందర్ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా చేస్తున్న దీక్షలను గురువారం రాత్రి రెండు గంటలకు పోలీసులు భగ్నం చేశారు. దీక్షకు మద్దతుగా ఉన్న ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలను అరెస్టు చేశారు. అనంతరం దీక్షలో ఉన్న నల్లా నరేందర్ ను జిల్లా ఆసుపత్రిలో చికిత్స కొరకు చేర్పించారు. శుక్రవారం ఉదయం దళిత బహుజన నాయకులు బట్టు రామచంద్రయ్య, బర్రె సుదర్శన్, కొడారి వెంకటేష్, కర్తల శ్రీనివాస్ తదితరులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నల్లా నరేందర్ ను పరామర్శించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ తో మాట్లాడి నరేందర్ ఆరోగ్యం కోసం మెరుగైన వైద్యం అందించాలని కోరారు. అనంతరం నల్లా నరేందర్ కు నిమ్మరసం తాగించి దీక్షలను విరమింపచేశారు. మూడు రోజులుగా దీక్షలు చేస్తున్న ధర్మ సమాజ్ పార్టీ నాయకులను ప్రభుత్వం పట్టించుకోకపోవడం విచారకరమని వారు తెలిపారు.